ప్రముఖ బుల్లితెర రియాలిటీ షో bigg boss గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఈ రియాలిటీ షో స్టార్ట్ అయిందంటే చాలు చాలా మంది ఆడియన్స్ టీవీలు, మొబైల్ ఫోన్లకు అతుక్కుపోతూ ఉంటారు. అందుకే అన్ని భాషల్లోనూ bigg boss షోకు మంచి టీఆర్పీలు ఉన్నాయి. ఇక తెలుగులోనూ సూపర్ సక్సెస్ అయింది ఈ రియాలిటీ షో. ఇప్పటికే ఏడు సీజన్లు పూర్తయ్యాయి. మరీ ముఖ్యంగా గత సీజన్ కు రికార్డు స్థాయిలో టీఆర్పీ రేట్లు బద్దలయ్యాయి. పరిచయం అక్కర్లేని ప్రముఖ రియాలిటీ షో bigg boss. ఈ రియాలిటీ షో స్టార్ట్ అయ్యేదే ఆలస్యం, చాలా మంది ఆడియన్స్ టీవీలు, మొబైల్ ఫోన్లకు అతుక్కుపోతారు. అందుకే అన్ని భాషల్లోనూ ఈ bigg boss రియాలిటీ షోకు మంచి టీఆర్పీలు ఉన్నాయి. ఇక తెలుగులోనూ ఈ రియాలిటీ షో సూపర్ సక్సెస్ కావడంతో ఇప్పటికే ఏడు సీజన్లను పూర్తి చేసుకున్న bigg boss రియాలిటీ షో మరీ ముఖ్యంగా గత సీజన్ కు రికార్డు స్థాయిలో టీఆర్పీలు వచ్చాయి. దీంతో bigg boss season eight ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని బుల్లితెర ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే సీజన్ ఎయిట్ కోసం ఇప్పుడే రంగం సిద్ధం చేశారనే టాక్ బయటకి వచ్చింది. దీంతో పాటు bigg boss eight లోకి వెళ్లేది వీళ్లే అంటూ ఓ ఇద్దరి సెలబ్రిటీ పేర్లు కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతూ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. Anchors, serial actors, social media stars ఇలా ఈ ఏడాది నెట్టింట బాగా వైరల్ అయిన వారిని bigg boss eight లోకి తీసుకువచ్చేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. bigg boss రియాలిటీ షో త్వరలోనే మొదలు కానుంది. ఈసారి హౌస్ లోకి ఎవరు పాల్గొంటున్నారు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పేర్లు జబర్దస్త్ కమీడియన్ కిరాక్ ఆర్పి, అమృత ప్రణయ్, కుమారి ఆంటీ బర్రెలక్క, అనిల్ జీల పేర్లు కూడా ఈ లిస్ట్ లో ఉన్నాయి. వీరితో పాటు bullet Bhaskar, actress Sonia Singh, YouTuber Bamchik Bablu, heroine Kushitha Kallapu, Surekha Vani కూతురు సుప్రీత, ఇక వీరితో పాటు ఓ హాట్ బ్యూటీ పేరు కూడా చక్కర్లు కొడుతుంది. ఆ అమ్మడే జబర్దస్త్ రీతు చౌదరి. సీరియల్స్ లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు ఆ తర్వాత పలు టీవీ షోలలో పాల్గొంది. ఇక సోషల్ మీడియాలో రీతు చౌదరి చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఈ అమ్మడు తన అందాలతో ఆకట్టుకుంటుంది. ఈ బ్యూటీ అందానికి నెటిజన్స్ కాస్త ఫిదా అవ్వాల్సిందే. తన అందాలతో రచ్చ చేస్తున్న ఈ బ్యూటీ ఇప్పుడు bigg boss హౌస్ లోకి వెళ్తుందనే టాక్ వినిపిస్తుంది. ఇక ఈ అమ్మడు bigg boss షోలోకి అడుగు పెడితే రచ్చ రచ్చ చేయడం ఖాయం అంటున్నారు నెటిజన్స్. మరి చూడాలి ఈ అమ్మడు హౌస్ లోకి అడుగు పెడుతుందో లేదో. ప్రముఖ బుల్లితెర రియాలిటీ షో bigg boss గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఈ రియాలిటీ షో స్టార్ట్ అయిందంటే చాలు చాలా మంది ఆడియన్స్ టీవీలు, మొబైల్ ఫోన్లకు అతుక్కుపోతూ ఉంటారు. అందుకే అన్ని భాషల్లోనూ bigg boss షోకు మంచి టీఆర్పీలు ఉన్నాయి. ఇక తెలుగులోనూ సూపర్ సక్సెస్ అయింది ఈ రియాలిటీ షో. ఇప్పటికే ఏడు సీజన్లు పూర్తయ్యాయి. మరీ ముఖ్యంగా గత సీజన్ కు రికార్డు స్థాయిలో టీఆర్పీ రేట్లు బద్దలయ్యాయి. పరిచయం అక్కర్లేని ప్రముఖ రియాలిటీ షో bigg boss. ఈ రియాలిటీ షో స్టార్ట్ అయ్యేదే ఆలస్యం, చాలా మంది ఆడియన్స్ టీవీలు, మొబైల్ ఫోన్లకు అతుక్కుపోతారు. అందుకే అన్ని భాషల్లోనూ ఈ bigg boss రియాలిటీ షోకు మంచి టీఆర్పీలు ఉన్నాయి. ఇక తెలుగులోనూ ఈ రియాలిటీ షో సూపర్ సక్సెస్ కావడంతో ఇప్పటికే ఏడు సీజన్లను పూర్తి చేసుకున్న bigg boss రియాలిటీ షో మరీ ముఖ్యంగా గత సీజన్ కు రికార్డు స్థాయిలో టీఆర్పీలు వచ్చాయి. దీంతో bigg boss season eight ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని బుల్లితెర ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే సీజన్ ఎయిట్ కోసం ఇప్పుడే రంగం సిద్ధం చేశారనే టాక్ బయటకి వచ్చింది. దీంతో పాటు bigg boss eight లోకి వెళ్లేది వీళ్లే అంటూ ఓ ఇద్దరి సెలబ్రిటీ పేర్లు కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతూ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. Anchors, serial actors, social media stars ఇలా ఈ ఏడాది నెట్టింట బాగా వైరల్ అయిన వారిని bigg boss eight లోకి తీసుకువచ్చేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. bigg boss reality show త్వరలోనే మొదలు కానుంది. ఈసారి హౌస్ లోకి ఎవరు పాల్గొంటున్నారు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పేర్లు జబర్దస్త్ కమీడియన్ కిరాక్ ఆర్పి, అమృత ప్రణయ్, కుమారి ఆంటీ బర్రెలక్క, అనిల్ జీల పేర్లు కూడా ఈ లిస్ట్ లో ఉన్నాయి. వీరితో పాటు bullet Bhaskar, actress Sonia Singh, YouTuber Bunchik Bablu, heroine Kushitha Kallapu, Surekha Vani కూతురు సుప్రీత, ఇక వీరితో పాటు ఓ హాట్ బ్యూటీ పేరు కూడా చక్కర్లు కొడుతుంది. ఆ అమ్మడే జబర్దస్త్ రీతు చౌదరి. సీరియల్స్ లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు ఆ తర్వాత పలు టీవీ షోలలో పాల్గొంది. ఇక సోషల్ మీడియాలో రీతు చౌదరి చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఈ అమ్మడు తన అందాలతో ఆకట్టుకుంటుంది. ఈ బ్యూటీ అందానికి నెటిజన్స్ కాస్త ఫిదా అవ్వాల్సిందే. తన అందాలతో రచ్చ చేస్తున్న ఈ బ్యూటీ ఇప్పుడు bigg boss హౌస్ లోకి వెళ్తుందనే టాక్ వినిపిస్తుంది. ఇక ఈ అమ్మడు bigg boss షోలోకి అడుగు పెడితే రచ్చ రచ్చ చేయడం ఖాయం అంటున్నారు నెటిజన్స్. మరి చూడాలి ఈ అమ్మడు హౌస్ లోకి అడుగు పెడుతుందో లేదో.